సో రాష్ట్ర ప్రభుత్వం నిన్న లైసెన్స్డ్ సర్వేయర్లకు అయితే లైసెన్స్ అందజేసింది, మీ అందరికీ తెలుసు. సో ధరణి స్థానంలో భూభారతిని తీసుకొచ్చిర్రు. ఆ భూభారతి సక్సెస్ఫుల్గా నడవాలంటే లైసెన్స్డ్ సర్వేయర్లు కావాలి, గ్రామ పరిపాలన ఆఫీసర్లు కావాలి, ఇట్లా అనేక విషయాలు మీకు చాలాసార్లు కూడా చెప్పుకుంటూ వచ్చిన. అయితే ఈ లైసెన్స్ అంటే భూమి సర్వే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భూ సమస్యలు తగ్గాలంటే తొంభై ఐదు శాతం భూములు, రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం భూములో తొంభై ఐదు శాతం భూములకు సంబంధించిన సమస్యలు తగ్గాలంటే సర్వేనే కీలకం. సో మరి ఆ సర్వే చేయాలంటే surveyor లేరు. మండలానికి ఒక్కరో ఇద్దరు ఉంటే ఇవాళ ఫీజు కడితే రెండు నెలలకు, ఆరు నెలలకు, మూడు నెలలకు వచ్చినటువంటి సందర్భాలు కూడా చూసినాం. సో ఇప్పుడు మండలానికి ఒక నలుగురు, ఐదుగురిని, ఆరుగురిని సర్వేయర్లు అయితే నియమించింది ప్రభుత్వం. అయితే ఇక్కడ ఆ సర్వేయర్లకు ఫీజు ఏంది, వాళ్ళ కథ కార్ఖాన ఏందని చెప్పేసి కూడా ఇప్పుడు కొత్త అప్డేట్ ఇది. సో ఆ సర్వేయర్లు ఏం చేస్తారనేది కూడా చెప్పే ముందట రెండు ఎకరాల వరకు వెయ్యి రూపాయలు ఈ సర్వేయర్లకు కమిషన్ బేస్లే, వాస్తవానికి ప్రభుత్వం కాదు రైతులు చెల్లిస్తారు. రెండు ఎకరాల వరకు వెయ్యి రూపాయలు, సున్నా నుంచి రెండు ఎకరాలు, రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాలు దాకుంటే రెండు వేలు, ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు దాకుంటే ఐదు వేలట. సో మరి ఇదేంది ఫీజుల సంగతి ఒకసారి చూసి సర్వేయర్లు ఏం చేస్తారో చూద్దాం. లైసెన్స్డ్ సర్వేయర్ల ఫీజుల నిర్ధారణ మూడు వాయిదాల్లో చెల్లింపులు, ఆదాయంలో ఐదు శాతం ప్రభుత్వానికి. సో మూడు వాయిదాల్లో చెల్లింపులు ప్రభుత్వం చెల్లిస్తుందా? ఓకే. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ల కొరకు సర్వే మ్యాప్ను జత చేయడం తప్పనిసరి చేస్తున్న ప్రభుత్వం భూముల సర్వేకు ఫీజులను నిర్ణయించింది. లైసెన్స్డ్ సర్వేయర్లకు భూ యజమానులు చెల్లించే ఫీజులో ప్రభుత్వం ఐదు శాతం మినహాయించుకొని తొంభై ఐదు శాతాన్ని చెల్లించనుంది. ప్రభుత్వం కడుతుంది. రెండెకరాల్లో విస్తీర్ణానికి సర్వే పటం అందజేయడానికి వెయ్యి రూపాయల ఫీజు వసూలు చేయనున్నారు. ప్రస్తుతం మండల surveyor ద్వారా ఒక రైతుకు చెందిన నాలుగు సర్వే నంబర్ల లోపు భూ విస్తీర్ణాన్ని సర్వే చేయడానికి ఆన్లైన్ ద్వారా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల ఫీజును ప్రభుత్వం వసూలు చేస్తుంది. ఎంత? ఒక ఏంది నాలుగు సర్వే నంబర్ల లోపు, అంటే నాలుగైదు సర్వే నంబర్లు, ఇప్పుడు ఎక్కువ సర్వే నంబర్లు ఉన్నాయి, ఆడింత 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 అంటే కన్ఫ్యూజన్ కదా. ఒకటి నుంచి ఒక నాలుగు సర్వే నంబర్ల లోపల అదేంది భూ విస్తీర్ణాన్ని సర్వే చేయడానికి ఆన్లైన్లో రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు తీసుకుంటారు, ప్రభుత్వం వసూలు చేస్తుంది. అయితే సబ్ డివిజన్ సర్వే మాత్రం క్షేత్రస్థాయిలో చేయడం లేదు. విశ్వసనీయ సమాచారం మేరకు మండలాల్లో భూ విస్తీర్ణాన్ని బట్టి నాలుగు నుంచి ఆరుగురు లైసెన్స్ సర్వేయర్లను ప్రభుత్వం కేటాయించనుంది. అయిపోయారు నాలుగు నుంచి ఆరుగురిని. వీటికి ఆదివారం లైసెన్సుల పత్రాలు అందజేసిన ప్రభుత్వం త్వరలో నోటిఫికేషన్ తేదీని కూడా ప్రకటించనుంది. అప్పటి వరకు భూభారతి చట్టం ప్రకారం సాగు భూముల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ల సందర్భంగా సర్వే పటం జోడించడం అమల్లోకి రానుంది. భూ సర్వేకి సంబంధించి ప్రత్యేకంగా ఒక యాప్ను, ఇప్పుడు మీకు సర్వేకి సంబంధించి మీ జాగ సర్వే కావాలంటే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో మీ డీటెయిల్స్ ఫిలప్ చేసి యాప్ ద్వారా మనం రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. యాప్ వెబ్సైట్ను రూపొందిస్తుండగా అందులో భూ యజమాని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో చలానా చెల్లించి దరఖాస్తు చేయగానే ఆ లైసెన్స్ సర్వేయర్కు వివరాలు చేరుతాయి. దాని చలానా కట్టాలి మనం, ఈ డబ్బులు చెల్లించంగానే దరఖాస్తు చేయగానే లైసెన్స్ సర్వేయర్కు డీటెయిల్స్ పోతాయి.
సర్వేకు వసూలు చేసే మొత్తాన్ని లైసెన్స్డ్ సర్వేయర్ల బ్యాంక్ ఖాతాలకు ప్రభుత్వం మూడు దఫాలుగా పంపిస్తుంది. సో ఈ వివరాలు అంటే ఇది ఏంది ఇక్కడ కన్ఫ్యూజన్లు ఇచ్చిర్రు. క్షేత్రస్థాయిలో భూమిని పరిశీలించి వెబ్సైట్లో వివరాలు నమోదు చేసిన వెంటనే ఖాతాలో ముప్పై శాతం ఫీజు జమ అవుతుంది. రిజిస్ట్రేషన్ పూర్తి కాగానే ముప్పై శాతం ఫీజు ఖాతాలో జమ అవుతుంది. అధికారులు పరిశీలన పూర్తి కాగానే మరొక ముప్పై శాతం జమ చేయబోతున్నారు. సో ఇది ఏంటంటే మనం ఓన్లీ చలాన్ కడతాము, గీ గీ సర్వే నెంబర్లు గీ సమస్య అని చెప్పేసి చలాన్ కడతాం. తర్వాత వాళ్ళ సర్వేయర్లకు డీటెయిల్స్ పోతాయి. వాళ్ళు క్షేత్రస్థాయిలో భూమిని పరిశీలించి వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేయగానే ముప్పై శాతం ఫీజు వస్తుంది గవర్నమెంట్ తరఫున. తర్వాత రిజిస్ట్రేషన్ పూర్తయినాక మళ్ళొక ముప్పై శాతం ఫీజు. అధికారుల పరిశీలన పూర్తి కాగానే ఇక అయిపోయింది దీని సమస్య తేలిందన్నాక మిగతా ముప్పై శాతం ఫీజు మొత్తం చెల్లిస్తారు. మొత్తానికి వంద శాతం ఫీజు అయితే చెల్లిస్తారు. ఇక్కడ సర్వేయర్లు ఏం చేయబోతున్నారు? పటాల రూపకరణను. సో మొత్తానికైతే ఎంత మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది సర్వేయర్లకు లైసెన్స్ ఇచ్చారు నిన్న. మొత్తానికి ఈ మేరకు ఆదివారం హైదరాబాద్లో శిల్పకళా వేదికల అయితే ఇచ్చారు. రెండో ప్రస్తుతం ఇప్పుడు ఫస్ట్ మొదటి విడతల ఎంతమంది మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది, మళ్ళీ రెండో విడతలో మరొక మూడు వేల మంది శిక్షణ పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతం భూమి కొలతలు భూదస్త్రాల నిర్వహణ శాఖలో ఆరు వందల పన్నెండు మంది కాను సుమారు మూడు వందల ముప్పై మంది సర్వేయర్లు ఉన్నారు. సో ఆరు వందల పన్నెండు మండలాలకి మూడు వందల ముప్పై అంటే మండ రెండు మండలాలకు ఒక లెక్క కూడా లేరు అన్నట్టు. మొత్తం ఉన్న ఆరు వందల పన్నెండు మండలాలకి మూడు వందల ముప్పై మంది మాత్రమే సర్వేయర్లు ఉన్నారు. సో ఇప్పుడు నిన్న మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది నిన్న తీసుకున్నారు, ఇంకొక మూడు వేల పైచిలుకు మంది తర్వాత తీసుకోబోతున్నారు నియామక పత్రాలు. మొత్తానికి ఆరు వేల మంది. సో మండలానికి ఐదు ఆరుగురు కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. అయితే వీళ్ళు పటాల రూపకల్పనలో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది సర్వేయర్లు. ఏ రకంగా భూభారతి చట్టంలోని రిజిస్ట్రేషన్, మ్యుటేషన్, భూమి సర్వే పటం జోడించడాన్ని ప్రభుత్వం తప్పనిసరి చేసింది. పటాల రూపకల్పనకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సర్వేయర్ల అవసరం ఉంటుంది. దీనిని దృష్టిలో పెట్టుకొని లైసెన్స్డ్ సర్వేయర్ల వ్యవస్థను ప్రభుత్వం తీసుకొస్తుంది. అయితే సర్వేయర్లకు సంబంధించిన విధి విధానాలు అయితే జారీ కావాల్సి ఉంది. అది నిన్నటి వార్త. సో అది ఆల్రెడీ జారీ అయినాయి. ఎంత డబ్బులు కట్టాలి? సున్నా నుంచి రెండు ఎకరాల దాకా వెయ్యి రూపాయలు, రెండు ఎకరాల నుంచి ఒక ఐదు ఎకరాల దాకా ఒక రెండు వేలు, ఐదు ఎకరాల నుంచి సో ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు దాటితేనో మొత్తం ఐదు వేల ఫీజు. దాంట్లో మళ్ళీ ఎకరానికి ఒక ఐదు వందల చొప్పున ఎక్కువైతాయి. ఇన్నేళ్ళు ఆన్లైన్లో ఉన్న సమాచారం ఆధారంగా రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేస్తున్నారు. దీనివల్ల క్షేత్రస్థాయిలో భూమి వివరాలు ఏంటనేది తెలుస్తలేదు. లైసెన్స్డ్ సర్వేయర్లు విధుల్లోకి చేరాక ఎవరైనా రిజిస్ట్రేషన్కు దరఖాస్తు చేసుకోగానే ఆ సమాచారం ఫస్ట్ సర్వేయర్లకు పోతుంది. ఇప్పుడు లైసెన్స్ surveyor వేరు, ప్రభుత్వ surveyor వేరు కదా. లైసెన్స్ surveyor దగ్గర నుంచి డైరెక్ట్ surveyor దగ్గర డీటెయిల్స్ పోతాయి.
ఆ భూమిని సర్వే చేసి పటాన్ని సిద్ధం చేసి మండల సర్వేయర్కు అందజేస్తారు. ఆయన దాన్ని పరీక్షించి ధృవీకరిస్తారు. అనంతరం ఆ పటం ఆధారంగా రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ప్రక్రియ తహసీల్దార్, సంయుక్త సబ్ రిజిస్ట్రార్లు పూర్తి చేస్తారు. భూమి సర్వే సందర్భంగా ఏమైనా సమస్యలు ఉత్పన్నమైతే, అంటే సర్వే చేసేటప్పుడే ఏమైనా సమస్యలు వచ్చినాయి అనుకో ఒకవేళ, అప్పుడు ఏం చేయొచ్చు? ఆ రెవెన్యూ శాఖకు దరఖాస్తు చేసుకొని భూ యజమాని ఆ సమస్యను పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. సో ఇట్లా ఏ రకంగా చూసుకున్నా ఇది సూచనగా రెండు ఎకరాల దాకా వెయ్యి రూపాయలు, రెండు నుంచి ఐదు ఎకరాలకు రెండు వేలు, ఐదు నుంచి పది ఎకరాలు ఐదు వేలు. ఇక పది ఎకరాల పైన ఏమన్నా ఉంటే ఐదు వేలు ప్లస్ ఎకరానికి ఒక ఐదు వందలు, ఎకరానికి ఐదు వందలు. ఇప్పుడు పది ఎకరాలు పదకొండు ఎకరాలు ఉందనుకో పదివేల ఐదు వందలు అన్నట్టు, పన్నెండు ఎకరాలు ఉందనుకో పది పదకొండు వేలు, ఇట్లా పెరుగుతూ ఉంటుంది. ఈ ఐదు వేల ఆరు వేలు అయితే అన్నట్టు, ఐదు వందలు ఐదు వందలు పెరుగుకుంటూ పోతాయి. సో ఇట్లా లైసెన్స్ సర్వేయర్ల ఫీజులు అయితే నిర్ధారించి ఒక మూడు వాయిదాల చెల్లింపులు జరుగుతాయి. ఆదాయంలో ఐదు శాతం మాత్రమే ప్రభుత్వానికి పోతుంది. సో మరి మొత్తానికి ఇది ఇప్పుడు పూర్తిస్థాయిలో ఒక మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మందికి నిండిచ్చారు. వాళ్ళు విధులకు పోతారు. కొంచెం ఒక ఒక పదిహేను ఇరవై రోజులు నెల రోజులలో మొత్తం సెట్ అయిపోతుంది. తర్వాత ఇంకా కొంతమంది ఇంకో మూడు వేల మంది సర్వేయర్లు వస్తారట. సో మరి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలానికి సర్వేయర్లు పెరగడం ద్వారా భూ సమస్యలు ఏమైనా తగ్గుతాయా లేదా అని అయితే ఎదురు చూడాలి. సో చాలామంది అయితే అడుగుతున్నారు, మళ్ళీ వీళ్ళు జాప్యం చేస్తారు, ఈ ఇంటర్ చదువుకున్న వాళ్ళని తీసుకుంటారా అని చెప్పేసి కూడా కొంతమంది కింద కామెంట్లు పెడుతున్నారు. మరి వాళ్ళు ఏ ఎంత మేరకు ట్రైనింగ్ ఇచ్చిర్రు, క్షేత్రస్థాయిలో వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏం తగ్గుతాయి అనేది మాత్రం మనం ఎదురు చూడాల్సిందే.